7 India TV news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధి రాజోలు నియోజకవర్గ రైతులకు 5 ఏళ్లుగా దుఃఖదాయినిగా మారిన మల్కీపురం మండల శంకర్ గుప్తా మేజర్ డ్రైనేజ్ సమస్యను సుబ్రహ్మణ్యం షష్ఠి రోజున గుర్తించి కేవలం 34 రోజుల కాల వ్యవధిలో శాశ్వత పరిష్కారం దిశగా ముక్కోటి ఏకాదశి పర్వదినాన కీలకమైన ముందడుగు పడిందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. మంగళవారం స్థానిక మల్కీపురం మండల పరిధిలోని కేసనపల్లి తుఫాన్ సెంటర్ భవనంలో శంకర్ గుప్తం ప్రధాన మురిగి కాలువ 8 కిలోమీటర్ల పొడవున పూడికతీత పనులు మరియు 14.5 కిలోమీటర్ల పొడవున గట్ల పటిష్టత పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వర్చువల్ డిజిటల్ సాధన విధానంలో ఉప ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ రాజోలు నియోజకవర్గంలో ప్రధాన మురికి కాలువ ఎన్నో సమస్యలకు మూల కారణమై రైతులు వరి పంటలను, కొబ్బరి చెట్లను కోల్పోవలసి వస్తుందన్నారు.
ఉద్దేశించి మాట్లాడాలని చెప్పి కోరుతాము.
సార్, ఎవరు నిలబడొద్దు ప్లీజ్, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవలసిందిగా. మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు.
Respected Deputy Chief Minister of Andhra Pradesh, Shri Konidela Pawan Kalyan గారికి, respected Minister for Irrigation Nimmala Ramanaidu గారికి, అలాగే లోకల్ శాసనసభ్యులు దేవర ప్రసాద్ గారికి, రాజోలు శాసనసభ్యులు అందరికీ నమస్కారం. సేమ్ టైం అధికారులకి అండ్ మెయిన్లీ శంకర్గుప్తం డ్రైన్ గురించి I just brief about 2 minutes I just explain, sir. Sir, as part of our district, central delta of Godavari, so అందులో Razole constituency itself is an island basically. So మాకు టోటల్ జిల్లాలో ఒక 1100 కిలోమీటర్ల డ్రైన్లు, ఒక 800 కిలోమీటర్ల కెనాల్స్, ఇంట్రికేట్ నెట్వర్క్స్ ఉన్నాయి sir. So it's a very old, age old infrastructure, irrigation infrastructure established by Sir Arthur Cotton గారు. సో అందులో పాటుగా maintenance of the structures is very crucial, sir. So as part of that, Shankarguptam drain ఒక 22 kilometers, 23 kilometers Razole constituency నుంచి టువర్డ్స్ ఈస్ట్ సైడ్ వెళ్ళి it will join in Vainatenyam river, sir. So ఈ total drain maintenance is a major issue, sir, because of which high tide and low tide differences in sea levels కావచ్చు. So there is some water being spilled over into adjacent areas. So అందువల్ల రఫ్లీ around 1200 to 1300 acres of coconut plantations కావచ్చు, కొన్ని ప్యాడీ ఫీల్డ్స్ కూడా ఇనండేట్ అవ్వడం, దాంట్లో there are some changes in soil Electrical conductivity such that there is final impact on these coconut trees and also paddy. MLA garu, everyone took very good interest in it, and after you have visited this place, sir, we did a clear aerial survey and also field survey on this. So complete extent of total extent of drain ఎంత ఉంది, అందులో ఎంతవరకు మనకు డ్రైన్ కోర్స్ చేంజ్ అయింది, ఎక్కడెక్కడ కొన్ని ఫార్మర్స్ ముందుకు వచ్చారు, ఎక్కడెక్కడ మైనర్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, everything we have identified, sir. So further with this project going ahead, I would expect, sir, definitely from district administration, we work along with the irrigation department such that we will try to finish off as early as possible and try to fix the boundaries for these Shankarguptam drains such that in future also there won't be any major issues in this, sir. So with this, I thank you, sir, for giving me this opportunity. I would request MLA garu to just take over.
స్థాయికి చేరుకుంది. గట్లు లేకపోవటం వల్ల గ్రామాల మీద కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. దీనివల్ల పర్యవసానాలు ఏమిటంటే ఈరోజు పంటలు పాడయ్యాయి. అటు వరి ఒక మండలమే పూర్తిగా సార్వ ఖరీఫ్ అసలు పంట వేసుకోలేని స్థాయికి వచ్చింది. కొబ్బరి చెట్లు 1.5 లక్షల కొబ్బరి చెట్లు పాడైపోయిన స్థాయికి వచ్చింది. ఇలా ఆరోగ్య పరిస్థితి చూసినట్టయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. డయాలసిస్ పేషెంట్స్ కొంతమంది వరకు మనకి స్థాయిలో, అలాగే మంచినీటి ఎద్దడి ఏర్పడింది. మొత్తం మాకున్న 60 గ్రామ పంచాయతీల్లో పూర్తిగా భూగర్భ జలాలు పాడైపోవటం, తద్వారా మంచినీటి ఎద్దడి ఏర్పడటం. మీరు తీసుకొచ్చిన ఇంకొక పెద్ద కార్యక్రమం ఏదైతే ఉందో గోదావరి గ్రిడ్ పథకం, అదొక పెద్ద వరంలాగా సంజీవన్లాగా మాకు రావటం. ఈ పరిస్థితుల్లో ఈ విషయాన్ని మాకున్న ఇబ్బందులు మీ దృష్టికి తీసుకురావటం, మీరు వెంటనే స్పందించటం, అలాగే కేసనపల్లి మీరు సందర్శించి విషయాన్నంతా కూడా మీరే స్వయంగా పరిశీలించడం మీకు అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను సార్. అలాగే గౌరవ మంత్రివర్యులు జలవనరుల శాఖ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు కూడా వారి ఈ ప్రాంతాన్ని ఈ సమస్య కోసం వారు సందర్శించడం జరిగింది. వారు కూడా అనేక సార్లు ఇంజనీర్లతో సమావేశాలు చేశారు. ఈరోజు ఈ ఫలితంగా కేవలం ఒక్క నెల రోజుల్లో మంచి స్పందన ఏదైతే మేము ప్రజలు అందరం కూడా ఇక్కడ మీ నుంచి ఆశించుకుంటున్నామో నెల రోజుల్లోనే మాకు సహకారం చేశారు. దానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం సార్.
రైతులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఈ సమస్య నుంచి మేము ఉపశమనం పొందబోతున్నాం. ఇది ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు కోరే ప్రభుత్వం అని తెలియజేయడానికి ఇంతకంటే మంచి తాత్కారం కానీ ఉదాహరణ కానీ ఉండకపోవచ్చు అనేది నా ఆలోచన. ఈ సందర్భంగా అతి తక్కువ కాలంలో స్పందించి ఇక్కడ ప్రజలకి మీరిచ్చే ఈ వరాన్ని ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మీతో పాటు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను సార్. అలాగే జలవనరుల శాఖ మంత్రి వర్యులు నిమ్మల రామానాయుడు గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మీరు అతిథిగా ఉండి ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసినందుకు మరొక్కసారి మీకు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను సార్.